కోటం అయిపోగానే వరుసగా క్యూలో నిలబడుతున్నారు క్యూలో నిలబడుతున్నారు ఎండకి కాళ్ళు మలమల మాడతన్న భరతనాట్యం వేసుకుంటే నిలబడుతున్నారు అక్కడ ఎందుకు నేను వచ్చి చేతులు ఉంచాలి అని నేనేం ఆశిస్తున్నానంటే దేవుడు ఎలాగైతే నా పిల్లలు పనోళ్ళు కావాలని ఆయన కొంత చేసి కొంత పిల్లలకు అప్పు చెప్పినట్టు మరి ఉంటుంది ఆశ ఈ లేపోద్దు వచ్చి విని తిని పోయేవాళ్ళుగా కాకుండా కాస్త పనిచేసేవాళ్ళుగా తయారు కావాలని ఆశ నాకుంటుందిగా మరి అప్పుడు నేనేం ఆశిస్తానండి నా చేతుల ద్వారా వాళ్ళు ప్రార్థనా సహాయం పొందాలని కాదు దేవుని శక్తిని వాళ్ళు సహా ఇతరులకు చూపించే వాళ్ళుగా తయారు కావాలని నేను ఆశిస్తా ఉన్నాను కానీ నా ఆశ ఈ జన్మకు తీరేటట్టు కనపట్ల కనపట్లా నేను చెబుతున్నా ఈరోజు మిమ్మల్ని మొక్కం మీద అడుగుతున్నా మీ వీధిలో మీ వీధిలో నువ్వు ఉంటున్నావు నివాసం ఉంటున్నావు మీ వీధిలో తమ్ముడు నువ్వు ఉంటున్నావు చెల్లి నువ్వు ఉంటున్నావు వీధి అన్నప్పుడు చాలామంది కుటుంబాలు ఉంటాయి ఎప్పుడన్నా ఏనాడన్నా ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి అక్క నాకు ఇట్లా ఇబ్బందిగా ఉంది రెండు మొక్కలు ప్రార్థన చేయవా అని అడిగారా అన్నా నాకు ఇలాంటి కండిషన్లో ఉన్నాను నేను ఒక అడుగు మా ఇంటికి వచ్చి రెండు మొక్కలు ప్రార్థన చేయవని ఏ అన్యుడైనా నిన్ను అడిగాడా ఎంతమంది చేతులు ఎత్తుతారు ఇలా నన్ను అడిగారన్నా అన్నోడు చేతులు ఎత్తండి దించండి నన్ను అడగలేదన్నా అన్నోడు చేతులు ఎత్తండి చదువుతాను మిమ్మల్ని తిట్టడానికి కాదు నాకు తెలుసు మీరు చేతులు ఎత్తారు నాకు తెలుసు తిట్టడానికి కాదు నిజంగా నన్ను అడగలేదంటే చేతులు ఎత్తండి రైట్ నేనేం చెప్తున్నానంటే నీ సమాజంలో వాళ్ళు నీ దగ్గరకు వచ్చి తమ ఇంటికి ఆహ్వానించి ప్రార్థనా సహాయం పొందేటట్టు నువ్వు తయారు కావాలని చెప్తున్నాను నేను కొంతమందిని అడిగారు కొంతమందిని అడిగారు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయమనో లేకపోతే ఇదిగో నేను ఎట్లా ఎగ్జామ్ రాయడానికి అక్క అక్కా నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను రెండు మొక్కలు ప్రార్థన చేయవా అన్నా నేను ఇలా ఇంటర్వ్యూకి వెళ్తున్నాను ప్రార్థన చేయవా అన్నా నేను ఇలా హాస్పిటల్ ట్రీట్మెంట్కి వెళ్తున్నాను ప్రార్థన చేయవా అని ఎప్పుడు అడుగుతారో తెలుసా నీలో ఏ సైగా అడుగుతారు నీలో సరైన భక్తి ఆత్మీయత క్యారెక్టర్ ఆ భక్తి జీవితం కనిపించినప్పుడు నీ బజారు నీ దగ్గరకు వచ్చింది వచ్చింది అక్కడే అక్కడే నీ భక్తిలో నీ నాణ్యత నీకు అర్థమైద్ది నేను ఒక సామాన్య విశ్వాసిగా చర్చికి పోయి వస్తున్న దినాల్లో బతకనిచ్చేవాళ్ళు కాదు నన్ను నేను ఆదివారం చర్చికి బైబుల్ తీసుకొని పోయి వస్తుంటా నేనే పాస్తర్ని కాదు ఒక విశ్వాసిని కొత్తగా దేవుని నమ్ముకున్న ఆ మధ్యకాలంలోనే చర్చికి వెళ్తున్నా కానీ దేవుని ఎడల నాకున్న ఆసక్తి నా సమాజంలో ఉన్న అన్యజనుల్ని గదిలించింది ఒకసారి చర్చికి వెళ్ళి వస్తున్నా ఒకడు ఒంటి నిండా ఇంతంత దద్దుర్లు వచ్చినాయి ఒంటి నిండా వచ్చినాయి వాడు ఆహారం మానేశాడు చిన్నవాడు ఒక నాలుగైదేళ్ల బాబు తల్లిదండ్రి ఘోరంగా ఏడుస్తున్నారు ఎందుకు వాడు బతకడని ఒంటి నిండా వచ్చినాయి ఇంతంత వచ్చినాయి వాడికి ఆహారం లేదు నీరసించిపోయాడు కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయే పొజిషన్లో ఉన్నాడు వాడు నేను చర్చికి వెళ్ళి బైబుల్ తీసుకొని చర్చికి వెళ్ళి వస్తున్నా నడుచుకుంటా విశ్వాసిని వాళ్ళు బయటకు వచ్చి అంటారు అయ్యా ఒక్కడుగురా మా బిడ్డ చావు బతుకలో ఉన్నాడు రెండు మాటలు ప్రార్థన చేయవా అన్నారు అన్యుల వాళ్ళు అన్యులు నేను అన్నాను నేను పాస్తర్ని కాదన్న స్తోత్రం మీరు కూడా అంతేగా ప్రార్థన చేయమంటే అదేగా మీరు చెప్పేది నేను పాస్తర్ని కాదు పాస్టర్ శాలెమన్న ఉంటాడు ఫలానా దగ్గర అదేగా మీరు చెప్పేది నేను అన్నను నేను పాస్తర్ని కాదు పాస్టర్ గారు ఫలానా బంజారా కల్నా ధరణి ఉంటాడన్న ఆయన ఎవరో మాకు తెలియదు ఆయన తెచ్చే పరిస్థితుల్లో కూడా మేము లేము నువ్వు వస్తావా రావా భార్య భర్త ఆ నన్ను నేను పాస్టర్ని కాదయ్యా నేను పాస్టర్ని కాదమ్మా అయ్యేమో మాకు తెలియదు నువ్వు ఏసు ప్రభు భక్తుడు అని మాత్రం మాకు అర్థమవుతుంది పాస్టర్ అమ్మ భాష మనకు తెలుసు వాళ్ళకేం తెలుసు వాళ్ళకొకటే నువ్వు ఏసు భక్తుడివి మాకు అర్థమైంది నువ్వురా అని ఇక మండి పట్టుబట్ట రెండు మూడు సార్లు వాదించా నాకు అర్హత లేదు నేను ప్రార్థన చేయటం ఏంది అది పాస్తలు చేసే పని అని నేను ఎన్ని చెప్పినా వాళ్ళు వెళ్ళా సరే లోపలికి వెళ్ళా లోపలికి వెళ్తే నాకు ఒకటి అర్థమైంది సరే అన్నం వచ్చి చేసేదానికైతే లేదు వీళ్ళు అన్యులు నన్ను అడిగారు కాబట్టి వేసుప్రభా నీ బిడ్డగా నేను స్పందిస్తున్నా అని వాళ్ళని అడిగా మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉందా అన్న ఉందయ్యా అని తెచ్చి నూనె తెచ్చి ఇచ్చారు అది చేతికి రాసుకొని వాడి మీద రాశా వాడి మీద రాసి సిలివేసి మోకాళ్ళుని ఆ బిడ్డట పండుకొని ఉన్నాడు మోకాళ్ళుని ప్రార్థన చేశా ప్రభా నేను దైవజనుణ్ణి కాదు అయినప్పటికీ వాళ్ళు ప్రార్థన చేయమని సహాయం కోరారు దయచేసి వారి ఎందు జాలిపడు పసివాడు చావు బతుకుల్లో ఉన్నాడు వాడి ప్రాణానికి ప్రమాదం కలగకుండా దయచేసి వాడిని బ్రతికించు వాడిని స్వస్థపరచు అని కన్నీరు విడిచి ప్రార్థన చేశా ఆ రోజు అయిపోయి మరుసటి రోజు మళ్ళీ ఖాళీ ఉంటే ఇంటికాడ ఉండను ఖాళీ ఉంటే ఇంటికాడ ఉండను పాఠమే మందిరం దగ్గరికి మందిరం దగ్గరికి పోవటమే దేవుని సన్నిధే దేవుని మందిరమే దేవుని పాదాలే ఇక వాళ్ళతో వీళ్ళతో కూర్చొని మీటింగ్లు మీటింగులు పనికిమాలని మీటింగులు ఈ సోది వాగుళ్ళు ఏముండో కొంతమంది అరుగుల మీద కూర్చొని చూస్తుంటారు సీసీ కెమెరాల్లాగా పోయే వాళ్ళని వచ్చే వాళ్ళని వచ్చే వాళ్ళు ఇది ఒక దరిద్ర పలవాటు మనం ఆ టైపు కాదు పని ఉంటే పని లేకపోతే దేవుని మందిరం పని ఉంటే పని లేకపోతే దేవుని మందిరం దేవుని సన్నిధి ఇదే మన జీవితం ఫ్రీదారా ఇది ఎందుకు చెబుతున్నాను అర్థం చేసుకోండి మీరు మీరు ఎల్లప్పుడూ పనిహిమానులగా ఉండకూడదు మీరు పనువాళ్ళు కావాలి ప్రార్థనా యోధులు కావాలి దేవుని శక్తిని లోకానికి చూపేవారు కావాలనేది నా ఆశ ప్రార్థన చేశా ఆ మూడు దినాల నుంచి ఏమి ఆహారం మొట్టనోడు పడిపోయి ఉన్నాడు ఆ ప్రార్థన చేసి వెళ్ళిన తర్వాత అంత మజ్జిగన్న అంటవాడు లేచి ఇక మరుసటి రోజు పోతుంటే ఇక మళ్ళీ పిలవరు అయ్యా మా అబ్బాయి లేచాడు దా ఇంకొకసారి చేద్దు కదా ఇక వాడు పూర్తిగా వాడి ఒంటి మీద ఉన్నాయి అన్నీ అవన్నీ తగ్గిపోయిన దాకా నన్ను వదిలిపెడితే ఒట్టాడు నీకు తెలుసా ఆ కుటుంబం నాతో కలిసి ఇక చర్చికి రావటం మొదలుపెట్టారు ఏమండి మనం చేసే కూడా చేయాలండి ఎట్టండి కొంతమంది రవ్వా నా కుటుంబాన్ని మార్చు తండ్రి నా భర్తను మార్చు తండ్రి నా భార్యను మార్చు తండ్రి పిల్లల్ని మార్చుతండిని ఎగిరి ఎగిరి ఏడి చేడి చేస్తుంటారు అసలు వాళ్ళు మారకపోవటానికి సగం వీళ్ళే కారణం ప్రార్థన అయితే ఎగిరెగిరి చేస్తారు కానీ ఆ దేవుని ప్రేమ ఆ వినయం ఆ సాత్వికం ఆ మృదుత్వం ఆ భక్తిభావం వీళ్ళు ఇంట్లో చూపించట్లా ఫలితంగా వాళ్ళు మారట్ల ప్రార్థించగానే సరికాదు వాళ్ళని ప్రభావితం చేసే భక్తి ఆ మారు మనసు నీలో వాళ్ళు చూడాలి అప్పుడు వాళ్ళు లైన్లోకి వస్తారు నా ఫ్యామిలీని రక్షించుకోవడానికి నేను తీసుకున్న చర్య అదే సోదరులారా నేను నమ్ముకున్న ఏసుప్రభుని మీరు కూడా నమ్ముకోండి అంటే ఎందుకు నమ్ముకుంటారు ఇంట్లో పలా వండితే అందరు తింటారు కానీ ప్రభు నమ్ముకమని నమ్ముకుంటారా నీకు నచ్చాడు నువ్వు నమ్ముకో మమ్మల్ని అడిగితే బలవంతాలు చేస్తేనే నాకు వండేది అంటారు నమ్ముకోరు వాళ్ళు నమ్ముకొనున్నట్లు భక్తి మరియు క్యారెక్టరు నేను చూపించాల్సి వచ్చింది దాని ఫలితంగా అనతి కాలంలోనే కుటుంబం లైన్లోకి వచ్చిందండి దేవుడి కృప వల్ల ఈరోజు మీకు అందరికీ ప్రేమతో చెప్తున్నాను నేను ఆ కుటుంబం నా వెంటబడి దేవుని మందిరానికి వచ్చిందంటే ఊహించండి ఆ బిడ్డ బతికేసరికి ఇలా ఎన్ని కార్యాలో సేవలోకి రాక మునిపే ఏ నువ్వెందుకు కాకూడదు అట్లా నువ్వు పాస్టర్ అయిన తర్వాత చేస్తావా పాస్టర్ అయిన తర్వాత చేస్తావా మరి నేను పాస్టర్ లేదు పాష్ట్రమ్మ లేదు అప్పుడు నేను జస్ట్ చర్చికి పోయి వస్తున్నా పిలిచారు వెళ్ళాను నాకున్న విశ్వాసాన్ని బట్టి ఆ నూనె రాసి ప్రార్థన చేశాను నా దేవుడు ఆ చచ్చిపోయే బిడ్డను బతికిచ్చాడు ఆ కుటుంబం అంతా కలిసి దేవుని మందిరాన్ని నాతో పాటు రావటం మొదలెట్టారు ప్రతి విశ్వాసి యేసుప్రభుని నమ్మిన ప్రతి విశ్వాసి అలా తయారైతే అసలు ఎట్టుంటుందో ఒకసారి ఊహించండి ఎట్టుంటుందో ఒకసారి ఊహించండి అదే కదండి జరగాల్సింది మరి ఇప్పుడు ఏం జరుగుతుంది ఎంతమందికి అలాంటి పట్టింపు ఉంది నీ పిల్లలు వచ్చి అడుగుతారా మమ్మే ప్రార్థం చేయవా అని అడుగుతారా అడిగే పొజిషన్లో నువ్వు ఉన్నావా నీ బిడ్డలకి ఏ చిన్న బలహీనత వచ్చినాడు నువ్వు డబ్బా తీసుకొని రావాలి నీ దగ్గరికి అమ్మా ఇదిగో నాకు ఈ బలహీనత ఉంది ప్రార్థన అలా నేర్పాలి బిడ్డలకి నీ సమాజంలో వాళ్ళు పరిగెత్తాలి అక్క ఇదిగో నాకు ఇక్కడ బలహీనత ఉంది ప్రార్థన చేయవా అమ్మా నేను పాస్తమని కాదు అయినా నాకు తెలియదు నువ్వు భక్తురాలివి నువ్వు నీతిగలదానివి దేవుడు నీ ప్రార్థన వింటాడు నీ దగ్గర ఆ వినయం ఆ దైవత్వం కనపడుతుంది అక్క అక్క నువ్వు రెండు మాటలు ప్రార్థన చేయక్కని ఏ చెల్లైనా నీ దగ్గరకు వచ్చి అడిగితే నూనె తీసుకొని రాసి ప్రార్థన చేసే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా దేవుని రాజ్యం ఒట్టి మాటలతో కాదు శక్తితో ఉందని పౌలు భక్తుడు చెప్పాడు దేంతో ఉందని శక్తితో ఉందని ఈరోజు ప్రతిసారి కోటం అయిపోగానే పోటెత్తులలాగా వరుసగా క్యూలో కాళ్ళు కాలుతున్నా మలమల మాడుతున్నా నిలబడుతున్నారు తప్ప వరి వీడి ఏం మొత్తుకుంటున్నాడు ఈడు స్వాపేందని ఒక్కళ్ళన్నా ఆలోచిస్తున్నారండి చదువుకున్నోడికి చదువులవాడికి అందరికీ అర్థమయ్యేటట్టు చెబుతున్నా అసలు వీడు ఏం మొత్తుకుంటున్నాడు ఏంటి వీడి ఏందని ఎప్పుడన్నా ఆలోచించారా ఎన్ని సంవత్సరాలు విశ్వాసులారా ఎన్ని సంవత్సరాలు రాటం పోవటం రాటం పోవటం ఓరి మీ భక్తి జల్ల అసలు ఏం భక్తిది సమాజాలను కదిలించలేని భక్తి సమాజాన్ని ప్రభావితం చేయలేని భక్తి ఆత్మలను కదిలించలేని భక్తి శక్తిని సమాజానికి చూపించలేని భక్తి ఏం భక్తి అది ఎప్పుడు నువ్వు పని అవుతావు ఎప్పుడు నువ్వు దేవుని కోసం ఫలిస్తావు నీ మార్పుని ఎప్పుడు చూపిస్తావు నీ భక్తిలోని శక్తిని ఎప్పుడు చూపిస్తావు నీ కోసం చూస్తున్నాడు ఆయన నీకోసం చూస్తున్నాడు ఆయన నువ్వు ఎప్పుడు తయారవుతావా అని చూస్తున్నాడు ఆయన ఏదండి మీకు నాకు తేడా అయ్యింది నాకు అర్థంగా చెప్పండి మీకు రెండు కళ్ళు నాకు నాలుగు కళ్ళు ఉన్నాయా లేకపోతే మీకేం రెండు చేతులు నాకేం ఆరు చేతులు ఉన్నాయా ఏంది ఒకటే తేడా చర్చికి పోవటం రావటం కాదు ఆ భక్తిని అందులోని శక్తిని లోకానికి చూపించాలన్న ఆరాటం ఒకటి ఉంది చూసా అది కావాలి నాలో ఉన్నది మీలో మిస్ అయింది అది చెప్పండి అన్ని పనులు దేవుడే చేస్తాడో మనం చేయాలా మనం చేసేది కూడా మనం చేయాలి